జోహన్నెస్బర్గ్ వేదికగా సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న నాలుగో టీ ట్వంటీలో సంజు శాంసన్ సెంచరీతో అదరగొట్టాడు. ఏడు ఫోర్లు, తొమ్మిది సిక్సర్లతో యాభై ఒక్క బంతుల్లో సంజు శాంసన్ మొదటి సెంచరీని చేసుకున్నాడు. ఈ సిరీస్లో అతనికి ఇది రెండో సెంచరీ కాగా ఓవరాల్గా టీ ట్వంటీ కెరియర్లో ఇది మూడోది. ఇక ఇన్నింగ్స్ పక్కన పెడితే సంజు శాంసన్ కొట్టిన ఓ సిక్సర్ భారీ విచారానికి గురి చేసింది. ఇన్నింగ్స్ పదో ఓవర్లో శాంసన్ తొలి బంతికి సిక్స్ కొట్టి తన హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. మార్కరం వేసిన ఈ ఓవర్ రెండో బంతికి లాంగ్ ఆఫ్ దిశగా మరో సిక్స్ బాదాడు. అది కాస్త ప్రేక్షకుల్లో ఒక అమ్మాయి దవడకు తగిలింది. బంతి బలంగా తాకడంతో నొప్పి తట్టుకోలేక ఆమె ఏడ్చింది. ఆమె కన్నీళ్లు పెట్టుకోవడంతో ఆమెకు వెంటనే ఐస్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వచ్చింది. ఇది గమనించిన శాంసన్ ఆ అమ్మాయిని గుర్తించి క్షమాపణలు చెప్పాడు. ప్రస్తుతం శాంసన్ కొట్టిన ఈ సిక్సర్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక మ్యాచ్ విషయానికి వస్తే సంజు శాంసన్, తిలక్ వర్మ పోటీ పడి మరీ పూనకం వచ్చినట్టు ఆడారు. ఇద్దరు మెరుపు సెంచరీలు చేయడంతో భారత్ తొలి ఇన్నింగ్స్లో వికెట్ నష్టానికి రెండు వందల ఎనభై మూడు పరుగులు చేసింది. వీరిద్దరు రెండో వికెట్కి ఏకంగా ఎనభై ఆరు బంతుల్లోనే రెండు వందల పది పరుగులు జోడించడం విశేషం. ఈ మ్యాచ్లో వీరిద్దరూ సౌత్ ఆఫ్రికా బౌలర్లకు చుక్కలు చూపించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.